మీ పేరు మల్లికార్జున్రెడ్డి గీతాంజలి మరణం చాలా బాధాకరమైన విషయం ఆమెకైతే చిన్న పిల్లలు వాళ్ళని చూస్తే గుండె తరుక్కుపోతుంది ఈ టీడీపీ సోషల్ మీడియా సజ్జ అజయ్ అనేవాడు చాలా వలగరగా వరస్టుగా ట్రోల్ చేసి ఆ అమ్మాయి ప్రాణాలు బలికొని ఈ నా కొడుకులు సునకానందం పొందుతున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ ఇలాంటి రాక్షస పాలన ఇల్లు మళ్ళీ గద్దెన కాలం చూస్తాం ఇలాంటి వాళ్ళు గద్దెక్కితే అమాయకులు చాలామంది బలి అయిపోతారు ఇంత నీచులు నికృష్టులు ఇంకొకరుండరు సజ్జ అజయ్ అనేవాడు వాడికి వేరే పని ఉండదు ఏదో ఒక దాని మీద ఏదో ఒక వంక చూపించి ఒక అమ్మాయి అనేది కూడా చూడకోకుండా చాలా నీచాతి నీచంగా ట్రోల్ చేసి అమ్మాయి సావుకు కారణమైనడు నా కొడుకును ఖచ్చితంగా కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ఇందాకనే చూసా కేంద్రం నుంచి కూడా కేంద్ర హోంశాఖ అయితే మోడీ అయితే ఆరాధిస్తున్నారు కఠినంగా శిక్షించాలని వాళ్ళు కూడా సొరవు తీసుకొని శిక్షిస్తే శిక్షిస్తే అమాయకులు అనేవాళ్ళు కొంచెం సేఫ్ అవుతారు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన వెంటనే ఇరవై లక్షలు వాళ్లకు ఆర్థిక సహాయం చేయడం జరిగింది ఏ వైఎస్ఆర్ పార్టీకి ఏ సంబంధం లేదు లేకపోయినప్పటికి కూడా ఆ అమ్మాయి చిన్నపిల్లలు చూసి ఇరవై లక్షలు సహాయం చేయడం తర్వాత ఇంకా ఏమైనా చేస్తామనే క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది పంచు ప్రభాకర్ అనే వ్యక్తి రెండు లక్షలు ప్రకటించాడు అమెరికా నుంచి ఈ విధంగా ఎంతో సహాయం చేయాలనేది ఉంది వీళ్ళు ఎంతసేపు కక్ష సాధింపు ఎర్రబుక్కు రాస్తానమో మీ అంత చూస్తాము రెచ్చగొట్టి గ్రామాలలో అయితేనే పట్టణాలలో అయితేనే గొడవలు పెట్టే విధంగా ఈ లోకేష్ మాటలు వాక్యాలు ఈ విధంగా ఉన్నాయి వైఎస్ఆర్సీబీ కార్యకర్తలు ఎంతసేపుని సహించాలి వీళ్ళతో ఎంతసేపు వీళ్ళని ఓపిక పట్టాలి ఎంతసేపు మాది వచ్చే మీకుంది మాది వచ్చే మీకుంది వీళ్ళు ఈ ఎర్రబుక్కు నేను రాసినా అని చెప్పి జనాలలో ఇసం నూరి పోసి కక్షపూరిత మాటలు మాట్లాడి ప్రజలలో ఉద్వేగం పెంచి గొడవలకు దారితీసే విధంగా లోకేష్ ప్రవర్తన ఉంది ఇది ఒక సీఎం నేను సీఎం కావాలనుకున్న నాయకునికి ఎంతవరకు కరెక్ట్ ఇది ఊర్లో గొడవలు పెట్టడం అయితేనే ఊర్లలో అయితేనే పట్టణాల్లో అయితేనే క్యాడర్లో ఏదైనా కానీ మీకు నేను వస్తే పలాని కంపెనీ తీసుకొచ్చా మీకు జాబ్స్ వచ్చా ఈ విధంగా పోలే ప్రజలకి ఎంతసేపు ఎరబుక్కు రాస్తాను వాళ్ళంతా చూస్తా వీళ్ళంతా చూస్తా అంటే వీళ్ళని చూసుకొని పాపం అమాయకులు కార్యకర్తలు ఆ టీడీపీ వాళ్ళు వాళ్ళు కూడా మాది వచ్చే మీకుంది మాది వచ్చే మీకుందని ఈ విధంగా రెచ్చిపోయి అక్కడక్కడ గొడవలు జరుగుతా కేసులు పాలైపోయి నానా ఇబ్బందులు పడుతున్నారు ఇదే ఒక నాయకునికి లక్షణమేనా ఇది ఎంతవరకు కరెక్టు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళ నాన్నగారికి తెలియదా ఎరబుకు రాయడం ఎంతవరకు కరెక్టు ఎవరి మీద కక్ష చేస్తావు ఈ కక్ష సాధింపు చేసి ఏమవుతుంది నీకే కాదు కదా అవతలలో కూడా అంతకు తెగించి ఉంటేనే కదా ఈ పార్టీ మనుగడ సాగుతానది వైఎస్ఆర్జీపీ నీ ఎరబుక్కు రాసినంత మాత్రమే భయపడతారా అంత శాతంగానే వాళ్ళు కార్యకర్తల వైసీపీ కార్యకర్తలు దా ఎదుర్కోలేని వాళ్ళ మీ బెదిరింపులకు బెదురుతారా ఇట్లా బెదిరే కార్యకర్తలేనా జగన్మోహన్ రెడ్డి మొత్తానికి న్యాయం చేస్తుంది అంటారా ఇరవై లక్షలు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ప్రకటించడం జరిగింది అంటే ఏమంటున్నారంటే ఈ చదివిన సంగతనను కూడా మళ్ళీ రాజకీయం చేస్తారు ఇరవై లక్షలు కేటాయిస్తే అమ్మాయి కుటుంబం మంచిగా మంచిగుంటుందని చెప్పి ఏ ఇప్పుడు వాళ్ళు చేసిన పాపానికి ఏదో ప్ర ప్రయత్నించంగా ఆ చిన్న పిల్లలకు ఆదరణతో ఒక ఇరవై లక్షలు ఇచ్చాడు ఆ పిల్లలకు చదువులు అయితేనేమి ఎక్కడో ఒకసారి ప్రీ షేట్లు ఇప్పించి ఏదో ఒకటి గవర్నమెంట్ డబ్బులు పెట్టు వాళ్ళ సొంత డబ్బులు పెట్టి ఏదో విధంగా వాళ్ళను సేఫ్ చేస్తారు పాపం పిల్లలు చిన్నపిల్లలు వాళ్ళని చూస్తే మనకే బాధ అవుతుంది మనకు పిల్లలు ఉన్నారు వాళ్ళకు పిల్లలు ఎందుకు ఆలోచన చేయలేకపోయారు ఆ అమ్మాయికి ఇంటి పట్టా వచ్చిందని ఆనందంతో అమ్మాయి పంచుకుంది సోషల్ మీడియాతో తప్పే ఉంది నాకు ఇల్లు నాకు ఇంటి కళ నెరవేరిందని ఆనందంగా చెప్పుకోవడం అది చెప్పుకుంటే వీళ్ళు ఇంతగా ట్రోల్ చేయాలన్నా అమ్మాయిని ఎంతగా బలి చేయాలన్నా చేతనే సహాయం చేస్తామని చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చాలా బాగుంది ఇదైతే ఆయన నిర్ణయం చాలా మంచి నిర్ణయం థ్యాంక్ యూ నా పేరు వెమేష్ రెడ్డి నలభై డైజులు భోవానిపరాజక ఎవరు శివ రాజకీయాలు చేశారు జగన్మోహన్ రెడ్డి ఏదో ఇంటి పట్టా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి మూలం నాకు లబ్ధి అని చెప్పి ఆ అమ్మాయి మాట్లాడితే ఆ అమ్మాయి గురించి ఈట్యూల్లో లేకపోతే సోషల్ మీడియాలో నువ్వు అలా చేసి ఇలా చేసావని అని చెప్పి హింస పెట్టి చేసింది వాళ్ళు అది జగన్మోహన్ రెడ్డి వాళ్ళు కదా కదా ఇరవై లక్షలు ఎక్సరేస్తే ప్రకటించడం జరిగింది ఓన్లీ ఇరవై లక్షలు ప్రకటిస్తే ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం జరుగుతుందని చెప్పి టీడీపీ నాయకులు వాపస్ అంటే మీరు చంపేస్తే ఇరవై లక్షలు ఇస్తే సరిపోద్దండి అంతే వాళ్ళు ఇంకా చంపేసి మీరు చంపేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చుకుంటా వాళ్ళ దేనికి వాళ్ళు ఇది మీరు చేసే మనకి జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇరవై లక్షలన్న ఇచ్చాడు మీరు ఎప్పుడన్నా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరికన్నా ఐదు లక్షలు పది లక్షలు ఎవరికన్నా ఇచ్చినా బాబా అని పోయారా లేదు కదా జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇరవై లక్షలు ఇచ్చాడు కొత్తలో భాగంగా బీజేపీ కూడా కలవడం జరిగింది రంగంలోకి స్వయంగా నరేంద్ర మోడీ గారే దిగుతున్నారు మరి జగన్ అంతా జగన్ తట్టుకోగల జగన్ రెడ్డి తప్పక భయపడే కదా వాళ్ళందరితో పొత్తులు పెట్టుకుంటున్నారు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా ఒక్క మగోళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్కి వస్తుంటే జగన్మోహన్ రెడ్డిని చూసి మీకు ప్యాంట్లు తడిచిపోయి అప్పుడు వెళ్ళి బీజేపీతో పొత్తుకొలిచారు మీరు మీరు కూడా వంటకి రాలేకనే కదా జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోవడం అండి మీరు తట్టుకోలేకనే పొత్తులు పెట్టుకుంటున్నారు అధికారంలోకి నైన్టీ నైన్టీ పర్సెంట్ వంద వంద నుంచి నూట ఇరవై సీట్లు మేము అధికారంలోకి వస్తాము ఎందుకు అంత ధీమా ఎందుకు దేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సమస్య పథకాలు అన్నీ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన లబ్ది చేయకున్న వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేస్తారు కాబట్టి మళ్ళీ మా ప్రభుత్వం అధికారాలు వస్తుంది మాకు ఏమవుతుంది ఇట్లా మొన్న సభ జరిగింది వెళ్ళాము ఎంతమంది వచ్చి దాదాపు పదిహేను లక్షల పైన చీలిచ్చారు లక్షలకు లేరని లోకేష్ గారు డ్రోన్ కెమెరా పంపిస్తున్నారు మరి అంటే వాళ్ళు సభ మధ్యాహ్నం మూడింటికైతే వాళ్ళు తెలదోనా నాలుగింటికి వెళ్ళి కూర్చున్నారు నాలుగింటికి వెళ్తే జనాలు వస్తారా జనాలు ఎవరు లేనప్పుడే కదా వాళ్ళు వెళ్ళింది అదే రెండున్నర మూడింటికి వస్తే జనాలు ఉన్నారు లేదో వాళ్ళు తెలిసేది నాలుగింటికి వెళ్ళి ఆడ చిలకలు కొట్టుకుంటూ కూర్చుంటే ఏమవుతుంది అప్పుడు జనాలు ఉండరు కదా రెండు మూడింటికి రమ్మానండి ఎంత జనాలు వచ్చారు చూద్దాం అంటే పదిహేడో తారీఖు వాళ్ళు సబ్బెడుతున్నారు కదా ఏంటి గుంపుల్లోకి వచ్చారు నాలుగైదు పార్టీలు కలిసి వచ్చి సబ్బు పెడుతున్నారు వాళ్ళకి ఎంతమంది వస్తారు చూద్దాం అంటే వాళ్ళకు మీకు డిఫరెన్స్ ఏం లేదంటారా మరి మా వాళ్ళకు మాకు డిఫరెన్స్ ఏంటండి వాళ్ళకు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకు నక్క ఉంది ఉన్న తేడా ఉంది జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు ఎక్కడా సరిపోరండి జగన్మోహన్ రెడ్డి సింగల్కి వస్తాడు ఆయన ఆయన నేరు ఆయన పథకాలు ఇచ్చాను నేను జనాలు చేశాను రాబోయే రోజుల్లో ఇంతకంటే మంచి పథకాలు ఇస్తానని చెప్పి జనాలు నమ్మి ఓట్లు వేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తారు మళ్ళీ శ్రీనివాసరెడ్డి మల్లెల వైసీపీ అధికారంలోకి ఎందుకు వస్తుంది నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో రాష్ట్ర ప్రజలు మొత్తం బాధలో ఉన్నారు లోకేష్ గారేమో ఏమో చేసి మా ఎందుకు చనిపోయినారని చెప్పడం కూడా జరిగింది మీరు ఎలా చూస్తారు మొత్తం ఎలా చూసేది ఏముంది ఇప్పుడు ఆ అమ్మాయి చనిపోయిన ఆ అమ్మాయి చేసిన మంచి పనుల గురించి ప్రెస్ మీట్లో చెప్పింది అది వాళ్ళు జీర్ణించుకోలేక ఏ అసభ్యకరమైన పోస్టులు పెట్టి ఆ అమ్మాయిని హింసించారు ఆ అమ్మాయి కొంచెం బాధ కలిగి చేసుకుంది దానికి ప్రతిదానికి కూడా వాళ్ళు ఏదో భూతత్వంలో చూపిస్తారు ఈరోజు మంచి మళ్ళీ ఎందుకు వస్తుందంటే జగన్ గారు పథకాలు తీసుకుని వాళ్ళు అంటూ లేరు ఆయన దమ్మున్న మగోడుగా చెప్తున్నాడు మీ కుటుంబంలో మంచి జరిగితేనే నా నాకు ఓటు లేకపోతే నాకు ఓటు అయ్యి మాకండిని ఇవాళ బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఆ మాట చెప్పే మగోడు ఎవడన్నా ఉన్నాడేమో స్టేజ్ మీదకి రమ్మనండి ఎవడున్నాడు ఎవరున్నారు చెప్పు ఎవరున్నారు ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు అన్నాడు లాస్ట్కి ఇరవైకి వచ్చాడు రేపు ఇంకా పది మందిని కూడా టీడీపీ వాళ్ళతోనే పోటీ చేపిస్తాడు పవన్ కళ్యాణ్ బీజేపీ వాళ్ళు కూడా సుజనా చదువుకు వాళ్ళకి ఇస్తారు వాళ్ళకు లేరు ఇప్పుడు ఉన్న వాళ్ళు నమ్ముకున్న వాళ్ళకి టికెట్ ఇవ్వని చెప్పండి బీజేపీ వాళ్ళని కూడా వాళ్ళు బీజేపీ టీడీపీ ఇస్తారు వీళ్ళు టీడీపీలకి ఇంకా పది లక్షలు ఇచ్చాడు అనుకోండి వీళ్ళకి మనిషికి అవి కూడా వద్దు నేను ప్రభుత్వం కోసం కేవలం జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి వచ్చాను నేను జనాలుగా చేయడానికి రాలేదు డబ్బుల కోసమే వచ్చాను చంద్రబాబు ఇచ్చే తీసుకొని నేను వెళ్ళిపోతాను నటించాను చెప్తాడు పవన్ కళ్యాణ్ అంటే కాకినాడ నుంచి పోటీ చేసినా లేకపోతే తిరుపతి నుంచి పోటీ చేసినా ఫస్ట్ ఓడించే చంద్రబాబే పవన్ కళ్యాణ్ రేపు వాడికిలాగనే మళ్ళీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నట్టు అంటాడు అందుకని చెప్పి చంద్రబాబే ఓడిస్తాడు వాడికి ఎక్కడ మూడవుతాడు అని ఇద్దరు ఒకటే కదా మరి సార్ ఎక్కడ గెలిచాడు పోయిన సార్ ఎవరు ఓడించారు వాళ్ళ బాబే ఓడించాడు అన్ని ప్రజలు కాదు ఓడించింది బాబే ఓడించాడు వాడు ఆడిస్తాడు ఇంకొకటి వాటికి గెలిచిన వేపిస్తాడు టికెట్ ఇచ్చి ఎక్కడా గెలవనీరు అతన్ని ఆయన ఎన్ని రోజులు సినిమాలో నటించినట్టే ప్రజలకు ఆయన నటించుకోవటం ఏదన్నా దమ్ము ధైర్యం ఉంటే నేను అధికారం లేక వస్తాను నా పని చేస్తాను మీకు నన్ను గెలిపించండి నూట డెబ్బై సీట్లకు నేను పోటీ చేస్తాను అని చెప్పి చెప్పాలి నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు నీకు నమ్మ ఇది లేదు ఎవరినికెళ్ళి ఇప్పటికి ఒక్క చోట కూడా నువ్వు డిక్లేర్ చేయరా ఇచ్చిన పై చెట్లలో కూడా పురంధేశ్వరి గారి పురంధేశ్వర గారు ఏమో వాళ్ళ బావకు భయం చేసుకుంటున్నామా కోరుకు బీజేపీ చేసేది వాళ్ళ బావకు భయం చేస్తుంది ఇంకా అంతకంటే ఆమె చేసేది ఏం లేదు వైజాగ్ ఎంపీ కోసం ఇద్దరు అని తాకొస్తుంది ఎవరిద్దరు చంద్రబాబు ఇదంతా కూడా వీళ్ళు మా వాళ్ళు చూడుతున్నారు అంతే ఏముండదు ఉండదు ఆయన అక్కడ చేస్తాడు ఆమె అక్కడ చేతి ఎక్కడ వాళ్ళిద్దరు పోటీ ఏమి ఉండదు బీజేపీలతో ఇదిగా ఉంది కాబట్టి ఊరక నటిస్తున్నారు అంతే అంతకంటే వాళ్ళకి పోటీ ఏం లేదు ఈ కూర్పు చేసింది కూడా ఆమె బీజేపీకి టీడీపీకి పొత్తు కుదిరించింది పురంధేశ్వరి పవన్ కళ్యాణ్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది నూట పాతిక నుంచి నూట ఇరవై ముప్పై సీట్లు దాకా వస్తుంది కావాలంటే రాసుకోమను ఇప్పుడు వాళ్ళల్లో ఎవరో పలానోడు నేను సీఎం అని చెప్పు గుడి చేసుకొని చెప్పను వీడికన్నా ముఖ్యమంత్రిగా ఇస్తాడు అంటే ఇరవై సీట్లు ఇచ్చిన వాడికి ఎవడన్నా ముఖ్యమంత్రి ఇస్తాడా అదేమంటే నేను జగన్ ఓడించడానికి త్యాగం చేస్తున్నాను రాష్ట్రాన్ని ఘాట్లో పెట్టాలి రాష్ట్రాన్ని ఈడు వచ్చే ఘాట్లో పెడతాడు హండ్రెడ్ పర్సెంట్ ఇంతకు ముందు కంటే వెయ్యి రెట్లు బాగుంది బాబు ఏం చేశాడు పలాని నేను చేశానని ఆయన చెప్పను